శివాయ గురవే నమః. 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 శ్రీ మహారాజ్ఞి అంటే ఆవిడ ఎలాంటి రాణియో చెప్పబడింది. రాణికి ఎలాంటి లక్షణాలు అంటే అలా ఆ కారుణ్యంతో కూడిన గుణములే ఉండాలి ఆవిడకి. అప్పుడు మాత్రమే ఎవరైనా ఇంట్లో కూడా తల్లిదండ్రులు అనండి, ఇంటి పెద్దవాళ్ళకి అవసరమైన కారుణ్యం లేకపోతే ఆ ఇల్లు గడవటం కూడా కష్టమే. అంటే ఇంట్లో ఎప్పుడు కూడా అశాంతే ఉంటుంది. అవసరమైనప్పుడు మాత్రమే క్రోధాన్ని చూపించగలగాలి. ఎప్పుడంటే అప్పుడు క్రోధాన్ని చూపించటం అలాంటివి చేయరాదు. సో ఈ విధంగా మహారాజ్ఞి ఆవిడ. తర్వాత శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆవిడ ఎక్కడో లేదురా, శ్రీమత్ సింహాసనేశ్వరి. మామూలుగా జీవులందరూ కూడా తమ హృదయమే పెద్ద చాలా గొప్పగా ఫీల్ అవుతుంటారు. నా మనసులో ఇవి దాచాను, అవి దాచాను, ఇంకా రకరకాలుగా ఏవో భావనలు ఉంటూ ఉంటాయి. అంటే అందుకని ఎక్కడో లేదురా అమ్మ, నీ మనస్సు అనే సింహాసనాన్ని అధిష్ఠించింది అని అర్థం. అంటే ఎక్కడో వెతకక్కర్లేదు, నీ యొక్క హృదయంలోనే ఆవిడ ఉంది. ఎక్కడైతే నువ్వు మనసులో ఏవేవో దాచుకుంటున్నావు, రకరకాల భావాలని అక్కడ ఇది చేసుకుంటున్నావో అక్కడ అమ్మని చూడటం నేర్చుకో. ఆ ప్రదేశాన్ని ఆ అమ్మకి కేటాయించు. ఉన్నతులు వచ్చినప్పుడు మనము ఆ ఇంటిని ఒక పవిత్రమైన స్థలం, అందరికీ వీలుగా ఉండేది. ఇంట్లో దేవుడి గది అని కూడా మనం సెపరేట్ గా పెట్టుకుంటాం. అక్కడికి అందరు వెళ్ళటం కానీ ఎట్లాంటి అట్లా వెళ్ళటం కానీ చేయకుండా పవిత్రంగా చూస్తాం ఆ స్థానాన్ని. వచ్చినప్పుడు కూడా వారికి అక్కడ శుభ్రం చేసి ఒక ఉన్నత ఆసనాన్ని వేసి కూర్చోబెడతాం ఇంటికి ఎవరన్నా మనకి ఉన్నతులు వచ్చినప్పుడు. అదే విధంగా అయితే ఈ మనస్సుని నువ్వు ఎప్పుడైతే అమ్మ కోసం కేటాయిస్తావో ఆ మనసులో ఇక ఎటువంటి దుష్టపు ఆలోచనలు కానీ ఆ దుష్ట గుణాలు కానీ నీలోకి ప్రవేశించరాదు.
దేవుడి గదిలో చెత్త పెడతారండి, పెట్టకూడదు కదా.
లేదమ్మా.
దేవుడి గదిలో కేవలము ఆ యొక్క పూజకు అవసరమైనవి మాత్రమే ఉంచుకోవాలి, పరిశుభ్రంగా ఉంచాలి. అప్పుడే మీరు ఆ గదిలోకి ప్రవేశించినప్పుడు మీ మనసు శాంతంగా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది. అక్కడి నుంచి రావడానికి మనస్కరించు, ఆ విధంగా ఉండాలి దేవుడి గది అంటే. అంతే తప్ప అన్ని గదుల్లాగే అది కూడా ఒక గది అనుకుంటే పెద్ద దానివల్ల దేవుడి గది అని పేరు అక్కర్లేదు. అంటే ఆ గదిలో ఆ ప్రశాంతత ఉండాలి. ఆ గదిలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ మనసుకి ఆ ప్రశాంతత కలగాలి. నువ్వు ఎప్పుడైతే అక్కడ పరమాత్మ ఉన్నాడు, నువ్వు ఆరాధించే దైవం ఉన్నాడు అని దాన్ని శుభ్రంగా పెట్టు, మీరు ఎప్పుడు వెళ్ళినా ఆ గదిలో మీకు ప్రశాంతత దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ ఆయన ఉన్నాడు అన్నారు. మీరు ఉన్నాడు అన్నప్పుడు దిగులేదు. నీ గదుల్లాగే అదొక గది అన్నప్పుడు మీకు ప్రశాంతత దొరకదు. అక్కడ ఆయన ఉన్నాడు అనుకుని అందులోకి ప్రవేశించడం కానీ అందులో పూజ చేయడం కానీ జరిగినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. అలాగే నీ హృదయంలో ఆవిడ ఉన్నది, మీరు ఆరాధించే దైవం ఉన్నది అని మీరు దృఢమైన భావన చెయ్యండి. వేరే ఆలోచనలు ఎలా వస్తాయి? మీకే అనిపిస్తాయి, అయ్యో అమ్మవారు ఉంది కదా, మనం చెత్త చేయకూడదు అలా. ఒక ఆలోచన అంటే ఒక నెగటివ్ థాట్ మీలో కలగగానే వెంటనే ఆ అమ్మ గుర్తుకు రావాలి, అయ్యో అక్కడ అమ్మ ఉంది కదా, నేను ఇలాంటివి చేయకూడదు అలా. కాబట్టి శ్రీమత్ సింహాసనేశ్వరి లయించే శక్తి, రుద్రశక్తి, ఇవన్నీ కూడా ఈవిడికి సింహమే ఆసనం. అంటే మృగములలో శ్రేష్టమైనది కాబట్టి మనకి మామూలుగా ఆ సింహాసనాలకి ఆ సింహాన్ని పొట్టిగా అలా పెడుతూ ఉంటారు, శ్రేష్టము అనేసి. ఎందుకంటే అది కూడా అంటే మనకి మామూలుగా కథల్లో చదివినా ఎక్కడన్నా అడవికి రాజు అని అలా కూడా అదే అంటే శ్రేష్టమైన వాళ్ళే కదా రాజుగా ఉండాలి కాబట్టి అలాగా తప్ప దానికి పెద్ద మీరు మనం ఇది చేసుకోవాలి. ఆవిడకి పంచ ప్రణవాలు అనే ఆసనం ఉంది. అంటే ఇక్కడ మంత్రానికి మనం మొన్న తంత్రముల గురించి చెప్పాం కదా, ఆ విధంగా అన్నమాట. అయితే ఆవిడ అధిష్ఠించినది ఏముంది, ఆవిడే సర్వానికి కారకురాలు అని అన్నప్పుడు ఇక విడిగా ఆవిడ గురించి మళ్ళీ ఆవిడకి ఇది అది అని చెప్పడానికి లేదు. శ్రేష్టమైనవన్నీ ఆవిడకి ఆసనాలు. అది శ్రేష్టంగా ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, శుచి శుభ్రత కలిగి ఉండాలి.
అన్ని దిక్కులకి అంటే అన్ని దిక్కులు ఎల్లలు కాగల బ్రహ్మాండాన్ని ఆవిడ అధివసించింది. బ్రహ్మాండమే ఆవిడ సింహాసనం, రూపం దాల్చిన పంచభూతాలకి ఆవిడే, పంచముఖాలకి ఆవిడే, సద్యోజాత వామదేవ ఇవన్నీ ఉంటాయి. అంటే రుద్రం ఎవరికైనా చేసిన వాళ్ళు ఉంటే అవి కొంచెం తెలుస్తాయి అలా. అయితే ఇప్పుడు అవి తెలుసుకోవాల్సినంత ముఖ్యమైనవి ఏమీ కాదు. ఏది తెలుసుకుంటే ఇంకా ఏది తెలుసుకోవాల్సిన అవసరం కాదో అలా తెలుసుకుంటే చాలు. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫలితం కూడా తర్వాత వాళ్ళు చెప్పడం జరిగింది. వశిన్యాది వాగ్దేవతలు ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ మీరు అలా ఒక్కొక్క నామాన్ని పట్టుకుని ఉపాసిస్తాను, నాకు ఈ ఫలితం కావాలి అనుకుంటే అది అంత పెద్ద గొప్ప విషయం కాదు. అమ్మ కావాలి కానీ ఇవి చిన్న చిన్నవి ఎందుకండి? బ్రహ్మాండమైన అమ్మే మనకి ఉన్నప్పుడు ఏదో చిన్న నశించిపోయే కోరికలు దేనికి చెప్పండి? ఎందుకంటే మీరు కోరుకున్న కోరికలో శ్రేష్టత్వం ఉందో లేదో మీకు తెలియదు. దానివల్ల వచ్చే ఫలితం వల్ల మీరు ఆనందంగా ఉంటారో లేదో మీకు సందేహమే. అది ఏదైనా కావచ్చు. దాని బదులు హాయిగా ఆ అమ్మని ప్రార్థన చేశారనుకోండి, అమ్మ నువ్వు ఏది ఇచ్చినా నాకు ప్రసాదమే అన్నారనుకోండి, అసలు ఇచ్చి పుచ్చుకోవడాలు అనేది రాకుండా మీరు ప్రార్థన చేశారనుకోండి, ఏ సమయానికి ఏది కావాలో మీకు ఆవిడ ఇచ్చింది. బాహ్య ప్రపంచంలోని తల్లి ఇవ్వటం లేదు. మీ అంతటా మీ ఆలోచనలు వచ్చి మీరు అది కావాలి ఇది కావాలి అనే వరకు, ఒక వయసు వచ్చే వరకు పోని 10 ఏళ్ళు వేసుకుందాం, మీకు ఏది శ్రేష్టమో, ఏది తింటే మీకు ఇదో, ఏది మీరు ధరించాలో, ఇలా రకరకాలుగా అన్ని విషయాల్లో తల్లి ఉన్నత నిర్ణయాలు తీసుకుంటుంది. మీరు కూడా హాయిగానే ఉంటారు. ఆవిడ ఏది చెప్పినా కూడా ఒక 10 ఏళ్ళు వేసుకుందాం మామూలుగా, అప్పటి వరకు మీకు ఏ గోళ లేదు, హాయిగా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే దేని మీద ధ్యాస లేదు కాబట్టి హాయిగా అమ్మి తినటం, అమ్మిచ్చింది వేసుకోవటం, అలా రకరకాలుగా చెప్పింది వినటం. ఇక తర్వాత మొదలైంది అది ఇది అన్నప్పుడు కదండి అన్ని మొదలయ్యాయి. కాబట్టి ఇక్కడ ఈ బాహ్యమైన అమ్మే మీకు చూడగలిగినప్పుడు ఆవిడ జగజ్జనని, సర్వ సమర్థురాలు. కాబట్టి ఆవిడని విడిగా ఇది అది అని అడగటం ఎందుకండి? చాలాసార్లు చెప్పినట్టుగా మీరు అడిగితే మీ చెయ్యిలో ఎంతో అంతే. అమ్మ చెయ్యి బ్రహ్మాండం కదండి, బ్రహ్మాండ స్వరూపురాలు, బ్రహ్మాండ నాయకే, మహారాజ్ఞి. కాబట్టి ఆవిడిస్తే చక్కగా ఇస్తుంది. అందువలన ఏది అడగండి, హాయిగా ఆ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయండి శ్రద్ధాభక్తులతో. అమ్మ ఎదురుగుండా ఉన్నది అన్న భావన కలిగించుకుని మీరు చెయ్యండి. ఏ సెకండ్కి ఏది మీకు కావాలో ఆవిడే చెప్పాను కదా. సౌందర్యలహరిలో భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణ అని ఒక శ్లోకం.
అక్కడ భవానీ అనే లోపల అంటే భా అనే అక్షరం పలికే లోపల ఆవిడకి అర్థమైపోయి ఆవిడ ఎక్కడో లేదు కదా, ఆవిడ ఇచ్చేస్తుంది. ఎలా ఇస్తుంది? మీరు ఒకటి అడిగితే నాలుగు ఇస్తుంది. కాబట్టి అడగటమే లేకపోతే ఏది శ్రేష్టమో అది ఇస్తుంది. దానివల్ల మీకు ఎప్పుడూ కూడా దుఃఖము కలగదు. అమ్మ ఇచ్చిన దాని వల్ల ఎప్పుడూ దుఃఖం కలగదు. ఎన్నో కర్మలు తీసేస్తుంది. ఇవన్నీ చాలా ఉన్నాయి. భయంకరమైన కర్మల్ని మీ దగ్గరికి రాకుండా చేయగలుగుతుంది. కొంతమందిని దూరం నెట్టేస్తుంది. ఇలా రకరకాలుగా సర్వసమర్థురాలు కాబట్టి ఏది మీరు ఊహించగలుగుతారండి? ఏది ఊహించలేరు. కాబట్టి ఇవన్నీ ఆవిడ చేయగలుగుతుంది. ఈ అనంత సృష్టి యందు ప్రాణధారణ చేయునవి అన్నీ కూడా జీవ సంజ్ఞతో ఉన్నాయి. ఈ జీవ సృష్టి అంతా జీవముతో కూడి ఉన్నంత వరకు మానసికముగాను శారీరకముగాను ఏది ఒక కర్మ చేయుచుండుట సహజం. జీవము చైతన్య లక్షణం. ఈ ఆచరిత సహజ కర్మ రెండు రకాలు, తెలిసి చేసేది, తెలియక చేసేది. సుఖము అనుభవం వలన తాత్కాలిక ఆనందదాయకముల నియతి తప్పి ఆచరించి వానిని అంటే వాడి వల్ల కలుగు దుష్ట ఫలితములను అనుభవించుట మొదటి, అంటే తెలిసి చేయటం, ఇది సర్వజన విదితం. ఇక తెలియక చేసేవి అంటే మీరు నడుస్తున్నప్పుడో, ఊపిరి వదిలినప్పుడో, ఆహార పదార్థాలన్నీ తరిగినప్పుడు, దంచినప్పుడు, ఇలా రకరకాలుగా అవన్నీ తెలియక. ఇంకా వేరేవి చెప్పటం లేదండి, ఇవి కొన్ని చెప్పాను. అన్నీ కూడా నీరు త్రాగుట, ఊపిరి పీల్చుట యందు, కనురెప్పలు తెరుచుట, ఇలా అవన్నీ చెప్తున్నారు. నడిచినప్పుడు ఎన్నో రకాల సూక్ష్మజీవులు నశిస్తూ ఉంటాయి కదా, నడిచినప్పుడు, ఊపిరి వదిలినప్పుడు ఇలాగా. కాబట్టి మనకి తెలియకుండాను హింసనే కదా. ఈ కర్మల యొక్క కర్తలు వాని వలన కలుగు ఫలమునకు వారసులగుట న్యాయ విరుద్ధము కాదు. ఎవరు మితి మీరి తింటే వాడికే కడుపు నొప్పి వస్తుంది కానీ పక్కవాడికి రాదు. కాబట్టి ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఈ యొక్క దుష్కృతి నివృత్తికి వారికి ఎలా ఇవ్వాలి అనేది వేదము ద్వారా పరమేశ్వరి బోధించింది. కాబట్టి వేదాన్ని అర్థం చేసుకున్న వారనండి, జ్ఞానులనండి, గురువులకి మీరు ఏ కర్మలు చేశారో ఏమిటో అనేది అందుకనే వారికే తెలియబడుతుంది తప్ప మీరు ఎంత ఇది చేసినా అది మీకు అవగతం కాదు. సరే, వాటికి ఏవో పరిహారాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఏ జీవియు ఏ కృత్యమును అంటే ఏ పనైనా తన హృదయమునకు మనస్సుకు తెలియకుండా చేయగలుగుట అసంభవము. కాబట్టి నేను అలా చేయలేదండి, నాకు తెలియదండి, నా ఏదో అలా జరిగిపోయిందండి అని అనడానికి లేదు అన్నారు. అసంభవము. హృదయమే ఆత్మకు స్థానము. సర్వజీవుల యందును ఆత్మ ఉంటుంది. హృదయమే ధర్మాసనమనబడు సింహాసనము. కాబట్టి అక్కడ ఆవిడ ఉన్నది. సరే, మనకి చెప్తారు గుండె దగ్గర ఆ చివర అంటే నిరూపించబడింది అని. ఒక చిన్న సూది మొనంత ఒక చిన్న హోల్ ఉంటుంది. అది నిజంగా అమ్మ ఉపాసన ఎలా చేయాలో అలా చేసినప్పుడు, తాంత్రికాలు అలాంటివి కాదండి, కేవలం అమ్మ ఉన్నది అన్న ఒక నిర్మల భావంతో చేసినప్పుడు ఆ వెలుతురుని, అంటే ఆ చిన్న సూది మొనంత వెలుతురుని మీరు తట్టుకోలేరు. అది మీకు కనపడుతుంది కూడా. సరే, ఇప్పుడు అద్వైతంలో ఉన్న వాళ్ళు మీరు ఎవరు ప్రయత్నం చేయక్కర్లేదు అది, ఎందుకంటే ఉన్నది బ్రహ్మాండమే, మళ్ళీ సూది మొన కోసం ప్రయత్నించవలసిన అవసరం లేదు. అంతా బ్రహ్మాండమైన వెలుగే. కాబట్టి ఆ స్థానం అమ్మది అని చెప్పబడుతుంది. కాబట్టి హృదయమే ఆ యొక్క ఆసనము, ఆవిడ యొక్క సింహాసనము. ఆత్మయే తద్ అధిష్టాత్రియగు పరమేశ్వరి. శాస్త్రంలో బోధించిన విధంగా సత్కర్మల యందు గాని, వాటికి వ్యతిరేకంగా చేసే దుష్కర్మలకు గాని వానికి అనుగుణమగు ఫలములను ఎవరికి వారికి న్యాయముగా సంప్రాప్తింపజేయు పరమేశ్వరియే శ్రీమత్ సింహాసనేశ్వరి. మహారాజ్ఞి కదండి, చక్కగా ఎక్కడా స్వార్థమే లేదు. వీడు నా స్తోత్రాలు పసాలు చదివాడు కాబట్టి వీడు తప్పు చేసినా పర్వాలేదు అన్నది ఆవిడ. బాహ్య ప్రపంచంలో వాళ్ళు నాది నా వాళ్ళు, లేకపోతే వాడు డబ్బిచ్చాడు, ఇలాంటివి ఏమన్నా జరగవచ్చేమో. కానీ ఆవిడ అమ్మ, మొదటే చెప్పారు అమ్మ. అమ్మ పిల్లల పట్ల ఎప్పుడు స్వార్థంగా చెయ్యదు. పిల్లవాళ్ళు అనుకోవచ్చుగాక, ఒకానొకతో కలికాలం కాబట్టి ఉండవచ్చుగాక, దాన్ని తీసుకోకండి. అసలైన అమ్మ పదానికి అర్థం తీసుకున్నప్పుడు అమ్మ ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఒకే రకంగా చూస్తుంది. ఎవరి పట్ల అంటే ఒకరి పట్ల ఎక్కువ భావము, ఎక్కువ ప్రేమ, వేరే వారి పట్ల అలా ఉండదు. అసలైన అమ్మ అంటే అమ్మ యొక్క నిర్వచనం. అందులో ఆవిడ మహారాణి, పరిపాలకుడు. కాబట్టి ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటివి చెయ్యదు.
ఎవరు చేసిన కర్మకు వారే అన్నట్టుగా వాడి యొక్క ఇలా ఎన్నో ఉంటాయి. బాహ్య ప్రపంచంలో మీరు చేసేది ఏదైనా సరే ఎంతో కొంత పాపం ఉంటుందని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. నిజంగా హోల్ హార్టెడ్ గా అమ్మకి దండం పెడుతున్నారా మీరు? అంటే మీరు పూజించే దైవానికి నిజంగా శ్రేష్టమైనవే సమర్పిస్తున్నారా? అక్కడ మనసులో ఏదైనా అలజడిగా అంటే వేరేగా ఆ ఎందుకులే అనిపిస్తోందా? పువ్వులు పెట్టేటప్పుడు ఆ ఎందుకులే పెట్టడం, ఆ వాడిపోయేవే కదా అన్నారు అనుకోండి, అది కూడా దోషమే కదా. ఇలా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి నిర్మలంగా చేయండి. అందుకని తృణమో ఫణమో అన్నారు తప్ప మిమ్మల్ని అన్నని పూలు తెచ్చిపెట్టమని ఏం చెప్పలేదు. నీకు వీలుంటే తీసుకురా, పూజ చేసుకో, అంతేగాని మళ్ళీ అందులో లోభత్వాన్ని చూపించరాదు. శ్రేష్టమైనవే సమర్పించాలి. ఒకరికి ఇచ్చేటప్పుడు కూడా చాలా మంది నోములు ఏవేవో చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా మీరు శ్రేష్టమైనవే సమర్పించాలి. అప్పుడు మీరు ఆ నోముకో ఆ వ్రతానికే తగ్గ ఫలితాన్ని పొందుతారు. దాని అంటే ఆ చేసినందువల్ల ఒక ఇది లేదనుకోండి, ఆ ఏం పర్వాలేదులేండి అని చెప్పాను కదా. ఏదైనా సరే, వస్త్రమైనా సరే, మీరు ఏది సమర్పించినా ఇతరులకి, ఆఖరికి పనమ్మాయికి ఇచ్చేదైనా సరే మీరు మంచివే ఇవ్వాలి తప్ప ఎప్పుడూ కూడా వ్యర్థ పదార్థాలని ఇవ్వరాదు, చెడిపోయినవి. ఒకవేళ డేట్ అయిపోయినవి ఇంకేదన్నా అనుకోండి, చెప్పండి, ఇదిగో ఇలా ఉంది, నీకు కావాలంటే తీసుకోలేదు, అవతల పారాయని, అంతే తప్ప శ్రేష్టమైనది లేకపోతే అది మంచి అలాంటివి ఎప్పుడు కూడా ఇవ్వరాదు. అందుకనే ఉపాధికి తగ్గ గౌరవం అనే చెప్పాడు కృష్ణ పరమాత్మ, అంతే తప్ప ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పలేదు. సూత మహామునిలాగా అందరికీ అర్హత, ఎవరు ఆ పరమాత్మని నిష్కల్మషంగా ప్రార్థిస్తారో అందరూ ఉన్నతులు అవుతారు. ఇక్కడ కులముని బట్టో ఇంకో దాన్ని బట్టో రాలేదు, నీ మనస్సుని బట్టి. నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటే అక్కడ అమ్ముందనే అర్థం, ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. కానీ ఈ విధంగా ఎప్పుడూ కూడా మనను ఒక అంటే నిన్న మొన్న తూల నాటటం అలాంటివన్నీ ఎలా అయితే చెయ్యరాదో, మనం సమర్పించేవి కూడా ఎవరికి సమర్పించినా బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికి సమర్పించినా, ఆఖరికి గుళ్ళో అమ్మవారికి ఇచ్చినా సరే, చాలా మంది ఎందుకంటే చూస్తూ ఉంటాం కదా, గుళ్ళో అమ్మవారికి అంటే వాళ్ళు కడతా ఏదో ఒక భావన వాళ్ళకి. నువ్వు ఎవరికి ఇస్తున్నావు? అమ్మవారికి ఇస్తున్నాను అన్నావు కాబట్టి అమ్మవారికి ఎలా ఇవ్వాలో అలా ఇవ్వు, నీలో ఎందుకంటే వేరే భావన అలా ఉండరా. కాబట్టి ఎవరికి ఇచ్చినా సరే అది వాళ్ళు ధరించేటట్టుగా ఉండాలి. వస్త్రం అయితే ఏ ఫలాలు అవి అయితే వారు స్వీకరించే విధంగా ఉండాలి. ఏదో ఒకట్లే అని ఇవ్వరాదు. అందులో ఈ నోములు, వ్రతాలు, పేరంటాళ్ళు ఇవి చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఇస్తే శ్రేష్టమైనది ఇవ్వు, లేకపోతే అసలు ఇవ్వకు. లేని దోషాన్ని తెచ్చుకోవటం ఎందుకంటే తీరిగ్గా కూర్చుని ఇచ్చానన్న పేరా, దేనికి ఆ పేరు? దోషానికి పేరు. లిస్టు పెంచుతున్నారు, సంచి బరువు ఎక్కట్లేదు. కాబట్టి అలాంటివి చేయకండి, తెలిసి చేయకండి. తెలియకుండా అంటే నువ్వు ఇచ్చేటప్పుడు చెక్ చేసుకో, వారికి ఇస్తున్నది శ్రేష్టమైనదా కాదా. అలా అన్నప్పుడు నీ మనసు ఎప్పుడు స్వచ్ఛంగానే ఉంటే నువ్వు కర్మను అనుభవించవలసిన ఆవశ్యకతే కలగదు. కాబట్టి దుష్కర్మలకు ఫలితం ఇచ్చి తీరుతుంది ఆ అమ్మ. ఈ మొదటి మూడు నామాల నుంచి శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, ఈ సృష్టి స్థితి లయలు చేసే ఆ అమ్మ రూపాన్ని వర్ణించారు. ఇక తర్వాత నామం నుంచి మనకి అమ్మ యొక్క ఆవిర్భావము, ఆ తర్వాత ఆవిడ చేసినవి, ఆవిడ ఎందుకు ఆవిర్భవించిందో ఆ పనులు చేయాలి కదా, ఆ పనులన్నీ కూడా వాటిని వివరిస్తారు. ముందు అమ్మ గొప్పతనం తెలియాలి కదా, అమ్మని స్తోత్రించాలి అంటే అమ్మ ఇంత గొప్పదని తెలిస్తే శ్రద్ధగా పట్టుకుంటారు. గొప్పతనం తెలియకపోతే నిర్లక్ష్య భావన వస్తుంది కదండి. అందుకని ముందు అమ్మ గొప్పతనం చెప్పారు, ఎంతటి కారుణ్య స్వరూపురాలో మొదటగా చెప్పారు. ఆ తర్వాత ఎలా న్యాయ నిర్ణయం చేస్తుందో చెప్పారు, ఆవిడ ఎక్కడుందో కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ మీరు వేరే పెద్ద వేరే అర్థాలు అర్థంగానే తీసుకోక్కర్లా, మీ భాషలో మీకు అర్థమైన అర్థం తీసుకుంటే చాలు. అమ్మ కరుణ అంతే, మొదట కావాల్సింది కరుణ, ప్రేమ, అందరి ఎడల సమానత్వం. ఆ తర్వాత ఆవిడ మహారాణి, న్యాయ నిర్ణేత, ఎక్కడ స్వార్థం అది లేకుండా చక్కగా న్యాయ నిర్ణయం చేయగలుగుతుంది. మళ్ళీ ఎక్కడుందో నువ్వు వెతుక్కోక్కర్లేదురా, నీ దగ్గర, నీ లోపలే. ఏదైతే నీ మనస్సు అని నువ్వు దృఢంగా అంటూ అన్ని విషయాలు నేను దాచుకున్నాను, లోపల బాధపడ్డాను, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. మనసు అసలు నిజంగా మాట్లాడితే అద్వైత అసలు మనస్సు అనేదే లేదు. ఎక్కడ లోపల పదార్థం ఎక్కడుందండి? ఏమీ లేదు అసలు, అవయవమే లేదు అక్కడ. లేని దాన్ని బ్రహ్మాండంతో పోలుస్తారు, ఎందుకంటే బ్రహ్మానికి రూపం లేదు కాబట్టి. ఆ యొక్క ఆ లోపల ఉన్న హృదయంలో ఆవిడే ఉంది. కాబట్టి నువ్వు ఏది చేసినా దాని ఫలితం నువ్వు అనుభవించవలసిందే. ఆవిడ ఎక్కడో ఉంది, సరిగ్గా చూడలేదండి. దవీయాంసం దూరం స్నపయ కృపయా మామపి శివే అని, ఎక్కడో ఉన్నావమ్మా నన్ను చూడలేదు అనడానికి నీకు ఆస్కారం లేదన్నాడు. అలా ఉండాలి భక్తి అంటే.
అమ్మా నేను ఎక్కడో ఉన్నాను, నన్ను నువ్వు చూడలేదు అని అంటే నేను ఎలా ఒప్పుకుంటానమ్మా, నీ కడగంటి చూపులను ఒక వీక్షణ నా మీద పడ్డా చాలు కదా, పడింది, ఇంకేమిటి నాలో ఇంకా అప్పుడు దుష్టగుణాలు ఎలా ఉంటాయమ్మా, నేను చెడ్డవాడిని ఎలా అవుతాను, నీ యొక్క ఆ యొక్క చూపు యొక్క కిరణం ఒకటి పడినా నేను శుద్ధుణ్ణి అవుతాను కదా, భస్మీపట్లం అయిపోతాయి నా కర్మలన్నీ అని ఆయన అంత విశ్వాసంతో దృఢంగా అమ్మని అనగలిగాడు. మీలో ఆ భక్తి ఉందా అని చూసుకో. అంత భక్తి ఉంది అనుకోండి, దేనికి భయపడక్కర్లేదంటే దుష్కర్మలు చెయ్యమని కాదు, చేయకుండా ఉండగలుగుతారు. ఆ ధైర్యం మీకు ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ కలికాలంలో మంచి చేయడానికి కూడా ధైర్యం కావాలి. నిర్భయత్వం లేనిదే చేయడు, ఉండి తీరాలి నిర్భయత్వం. ఎంతో మంది ఉన్నారు, లేరు అనడానికి ఏమీ లేదు. పెరియవారి కథల్లో కూడా చాలా చెప్పుకున్నాం. ఆ యొక్క ఆ లిక్కర్ కంపెనీలో చేయటం నాకు ఇష్టం లేదయ్యా, గవర్నమెంట్ నాకు అక్కడ వేసిందంటే పెరియవారు అడుగుతారు, ఏమి నిజంగానే ఇష్టం లేదని కంటే, లేదయ్యా ఎంతైనా అది అధర్మమే కదా, నా మనసు చాలా క్షోభ పడుతుంది అన్నాడు. ఒక భక్తుడు వచ్చి పెరియవారికి మొరపెట్టుకున్నాడు. సరేలే ఏం పర్వాలేదు అన్నాడు ఆయన. భక్తుడికి అర్థం కాలే, అయ్యో ఈయనకి విన్నవించుకున్నాను, ఇక్కడి నుంచి ఆయన ఇది చేస్తారేమో అనుకున్నాను, ఏమిటో సరే కానీలే స్వామికి అయితే విన్నవించుకున్నానని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి ఏమైంది, ఆయనకి అక్కడి నుంచి వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి. అందుకని మహాత్ములు జగద్గురువులు కానివ్వండి, అమ్మ వీళ్ళందరూ ఒకటే స్వరూపాలు. చెయ్యలేనిదంటూ ఏం లేదు, నీ నమ్మకం. నువ్వు ఎంత దృఢంగా వారిని విశ్వసించావో నీకు అంత మంచి జరుగుతుంది. నువ్వు చెడు కోరుకుని జరగాలని కోరుకోకూడదు, మంచి వాళ్ళని మంచిగా కోరుకోవాలి కానీ చెడ్డగా కోరుకోవటం ఎందుకండి? వాడు మంచివాడని తెలిసి వాడికి ఏదో చెడ్డ దిమ్మంటే లంచం ఇమ్మంటే ఏం బాగుంటుంది? అందువలన ఇహ చిదగ్నికుండ సంభూత, చిత్ అగ్నికుండ సంభూత. చిత్ అంటే మళ్ళీ ఇది కూడా ఎక్కడో లేదు, నీదే మనస్సే. అక్కడ ఆ కుండము అంటే మనం ఒక హోమకుండము అంటాం, అందులోంచి ఆ అగ్నిని ఇది చేసినప్పుడు అందులోంచి ఉద్భవించింది. మొన్న కథ చెప్పుకున్నాం కదా, ఆ దేవతలందరూ అందులో ఆహుతులు వేసినప్పుడు అక్కడి నుంచి ఆవిడ ఆవిర్భవించింది. బ్రహ్మాండ స్వరూపిణి, అసలు ఎవరు చూడలేకపోయారట. అప్పుడు అమ్మ దివ్య చక్షువులు ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళందరూ అన్నారు, అమ్మ మేము చూడలేకపోతున్నాం నిన్ను, ఆ యొక్క ప్రచండ శక్తి అంటే ఆ వెలుతురు అమ్మ యొక్క ఆ ఇది అలా ఉంది అమ్మ, మేము చూడలేకపోతున్నామంటే అమ్మ దివ్య చక్షువులు ఇచ్చింది. అందుకనే దివ్య చక్షువులు అంటే ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకోవటం కాదు. దివ్య చక్షువులు అంటే నీ మనసు ఎప్పుడైతే నిర్మలత్వం అవుతుందో నీ యొక్క చూపు ఆ యొక్క దివ్యత్వాన్ని పొందుతాయి.
మనసు నిర్మలమైనప్పుడు మాత్రమే. ఎందుకంటే అక్కడ అమ్మ ఉంది కాబట్టి, అమ్మ ఉందంటే అన్ని బ్రహ్మాండమైనవే, శ్రేష్టమైనవే నీకు లభిస్తాయి. నీ చూపులు అంటే ఎక్కడ కారుణ్యం చూపించాలి, ఎక్కడ ఎలా చేయాలి. కొంతమంది చూడండి చూపు కూడా ఎప్పుడు చూడ కఠినంగానే ఉంటుంది, వాళ్ళు నవ్వరు అసలు, వాళ్ళని చూస్తేనే భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అసలు నవ్వరు, ఎప్పుడో తప్ప నవ్వరు అంటే అసలు కొంతమంది అసలు నవ్వను కూడా నవ్వరు. వాళ్ళ కళ్ళు ఎప్పుడు చాలా సీరియస్ గా అలా చూస్తూ ఉంటాయి. వాళ్ళలో హృదయం అమ్మని నిజంగా మనసా వాచా కర్మణ ప్రార్థించిన వారికి నిజంగా దుష్టగుణాలు వాళ్ళు తెచ్చుకోవటమే తప్ప నిజంగా అందులో ఉండవు వాళ్ళకి. నిజంగా కనుక అంటే అట్లా ట్రూలీ స్పీకింగ్ లాగా మనసా వాచా కర్మణ, మనసారా ప్రార్థిస్తే అమ్మ పలకకుండా ఉంటుందా అనే డైలాగులు ఉంటాయి. కాబట్టి నీవు మనసారా అంటే మనసులో ఇంకేమీ లేకుండా ఆశాంతమని. కాబట్టి ఆ విధంగా ఆ నీ మనస్సు అనే అగ్నికుండంలోంచే ఆ అమ్మ తపన, తపస్సు చేస్తే సినిమాల్లో చూస్తారు అగ్ని వస్తుందని. తీవ్రమైన తపస్సు చేసినప్పుడు ఆ అగ్ని ప్రజ్వరిల్లుతుంది. సినిమాల్లో చూసిన జ్ఞానం ఉండే ఉంటుంది. అంటే నీలో తపన కలిగింది, ఆ అమ్మని చూడాలి, అమ్మ దగ్గరే ఉండాలి అన్న తపనే తపస్సు. కాబట్టి ఆ తపన పడటం అంటే కేవలం అమ్మని చూడాలి అనే కాకుండా ఆ అమ్మ నామస్మరణ చేస్తూ అమ్మ ఏ లక్షణాలతో ఉండమని మీకు చెప్పిందో ఆ లక్షణాలను మీ దైనందిన జీవితంలో మీరు కనుక ఆచరణలో పెట్టగలిగితే అక్కడ ఆ అమ్మ యొక్క ఆవిర్భావం జరిగి తీరుతుంది. ఇక అమ్మ వచ్చేసిందా, ఇక నీకు లోటు ఏంటి? ఏ లోటు లేదు. అంటే ఆ చిత్ అగ్నికుండ సంభూత, అక్కడి నుంచి ఆవిడ ప్రభవించింది. సంభూత బాగుగా వచ్చింది, ఏదో అరాకొరాగా రాలేదు, బ్రహ్మాండంగా వచ్చింది ఆవిడ, అన్ని ఆయుధాలతో వచ్చింది. మరి వీళ్ళకి ధైర్యం కావాలి కదా. ఇదేమిటి అమ్మ ఒట్టిగా వచ్చేసింది, వాడిని ఎలా సంహరిస్తుంది అనుకుంటాడు మామూలు వాడు. చూడండి, ఎవరైనా ఎదిరించాలంటే ఒక వస్తాదునో ఒక పెద్ద ఎమ్మెల్యే అలాంటి వాళ్ళని తీసుకెళ్తే అవతల వాడు భయపడతాడు. అంతేగాని ఓ పీలగా ఉన్న వాడిని తీసుకెళ్ళి అలా చేస్తే ఎలాగా? అది. అలాగే పెరియవారి దాంట్లో కూడా కథ ఉంటుంది అనమాట. ఒకడు ఎవడో బలవంతుడు అనమాట, ముష్టి యుద్ధం చేసేవాడు, వాడికి చాలా అహంకారం, నేను గెలిచి తీరుతానని. అని వాడేం చేశాడు అంటే అహంకారం తలకెక్కితే ఇంకా ఏం తెలియదు కదండి, అహంకారం ఉందనుకోండి అసలు ఎవరిని లెక్క చేయరు, అభాసుపాలవుతారు. సరే వాడు ఇక్కడ పెరియవారి దగ్గరికి వచ్చారట, ఈ మఠంలో నన్ను ఎదిరించే వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా నేను చూస్తానని. వాడేం పెరియవారితో అక్కడ ఉన్న వాళ్ళతో అన్నారు. పెరియవారికి ఆయన జగద్గురు, ఆయనకి తెలియదే ఉంటుంది. సో ఆయన ఏం చేశారట, ఒక వస్తాదును పిలిచారట, నువ్వేం చేయకరా అక్కడ నిల్చో అన్నట్ట. మఠం ముందర నిల్చోమన్నారు అంతే, ఏమీ చెప్పలేదు వాడికి. వాడికి కూడా తెలియదు ఎందుకు, గురువు గారు చెప్పారు, ఆయన చెప్పారు కాబట్టి స్వామి చెప్పారు, నేను నిల్చుంటాను, నిల్చున్నాడు.
వీడొచ్చాట మర్నాడు కుస్తీ పడదాం. ఆ బయటనే ఒక వస్తాది కనపడితే అమ్మో ఇలా ఉన్నారు ఇక్కడ వాళ్ళు బాబు అని వాడు అక్కడి నుంచి అటే వెళ్ళిపోయాడు, పారిపోయాడు. అంతేకాని ఆయన ఏమి సరే యుద్ధం ఏర్పాటు చేద్దాం ఏమిట్రా నీ అహం అలా ఏమనలేదు. ఎందుకంటే జగద్గురువులు కరుణ, వాడిని హింస పెట్టలేదు, ఎవరిని హింస పెట్టలేదు. అది ఆ మహారాజ్ఞి అన్నా ఏదైనా అంతే. కాబట్టి ఈవిడ ఆ అగ్నికుండం నుంచి ఎలా వచ్చింది అంటే అన్ని ఆయుధాలతో వచ్చింది ఆవిడ. అరే మీరెవరు భయపడక్కర్లేదురా, ఇదిగో నా దగ్గర అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి, వాడిని నేను సంహరిస్తాను. ధైర్యం వస్తుంది కండి, ఒక ఆయుధం ఉంటే ధైర్యం వస్తుంది. పోలీసు ఒట్టి చేతులతో వస్తే మీకేం ధైర్యం అంటే వాడి దగ్గర ఒక పిస్టల్ ఉందంటే ధైర్యం వస్తుంది. లేకపోతే ఇదేమిటంటే మీరు ఏం చేయగలుగుతారు, యుద్ధ చేతితో ఫైటింగ్ చేయగలరా అంటే సినిమా కాదుగా. కాబట్టి అమ్మ ఆ యొక్క దేవతలందరికీ ధైర్యం కలిగించడానికి సంభూత బాగుగా చక్కగా వచ్చింది, పూర్తిగా పూర్ణముగా వచ్చింది, సగం సగం రాలా, పూర్ణమైన ఇదిగా వచ్చింది ఆవిడ. అఖండంగా బ్రహ్మాండంగా ఆవిడ యొక్క ఆవిర్భావం జరిగింది. ఆ ఆవిర్భావాన్ని మనసులో నింపుకోండి. హాయిగా అవగానే టకటక మూసేసి వెళ్ళిపోకుండా చక్కగా లేచేసి దులుపుకోకుండా కాసేపు ఆ అమ్మని ధ్యానం చేసుకోండి. ఆ లోపల ఆవిడ యొక్క ఆవిర్భావాన్ని భావించవచ్చు. మీకు ఎలా తోస్తే అలా భావించాలి. ఆయుధాలు కావాలి కాబట్టి ఏమంటే కత్త డోలా ఇంత అక్కర్లా, మీకు ఎలాగా అనిపిస్తే ఆ భావనతో చెయ్యండి. అమ్మ యొక్క ఆవిర్భావం జరిగిందంటే మనసులో ఎన్నో పోతాయి, హాయిగా పోతాయి. మీరు ఊడ్చినప్పుడు కొంత చెత్తే పోతుంది, అదే రోబో పెట్టారనుకోండి చక్కగా మొత్తం పోతుంది కదండి. అదే విధంగా ఆ అమ్మ అక్కడికి వచ్చినప్పుడు కనపడని కర్మలన్నీ పోయినట్టుగా మీలో ఉన్న ఆ దుష్ట గుణాలు కూడా కొన్ని నశించి తీరుతాయి, అందులో సందేహం లేదు. ఎందుకంటే వచ్చింది అమ్మ, శ్రీ మహారాజ్ఞి. మహారాణి వచ్చాక ఇంకేమిటండి, అమ్మ వచ్చింది. కాబట్టి ఆ యొక్క ఆవిర్భావాన్ని చక్కగా మనసారా ధ్యానం చేసుకోండి. ఎంతటి ఆనందం కలుగుతుందో చెప్పలేము. భావన చెయ్యండి. అందుకనే భావన భావన అంటారు. భావనతోటే దొరుకుతారు దేవతలందరూ కూడా. నువ్వు భావించు మొదట, అక్కడ ఉన్నారు అని భావిస్తే ఆ ఆనందం కలుగుతుంది. కాబట్టి ఆ భావన ఇవాళ పెట్టుకోండి. ఆ తర్వాత ఆవిడ ఏమిటో అవన్నీ రేపు చెప్పుకుందాం. శుభం భూయాత్.